Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. మంత్రి konda surekha చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయంగా దుమారం లేపుతున్నాయి. ఆమె ఏం చెప్పారో జస్ట్ నేను ఒకటి రెండు పాయింట్స్ చెప్తాను. ఆమె మాట్లాడింది ఏంటంటే, ఎవరైనా సరే ఏదైనా ఫైల్ తీసుకువెళితే, ఏదైనా మంజూరు కోసం ఎవరైనా సరే తీసుకువెళితే మంత్రులు పైసలు తీసుకోకుండా పని చేయరు అనేది ఆమె చేసిన కామెంట్. ఓకే, మంత్రులు పని చేయరు వితౌట్ అంటే క్యాష్ అండ్ క్యారీ చేయరని ఆమె అన్నారు. మంత్రులు డబ్బు తీసుకోకుండా అనేది పాయింట్ ఇక్కడ. పైసలన్నా డబ్బు అన్నా ఒకటే అనుకోండి, పైసలు తీసుకోకుండా పని చేయరు, చేయడం లేదు అనేది ఆమె అన్నారు. అయితే ఇక్కడ ఆమె ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఆ కార్యక్రమానికి సంబంధించిన బడ్జెట్ రిలీజ్ కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, ఆమోదానికి సంబంధించిన ఇష్యూ కావచ్చు, వాటన్నిటికి సంబంధించి కూడా నేను ఎటువంటి రూపాయి తీసుకోకుండా ఆమోదించాను, పనిచేసి పెట్టాను. మంత్రులు మాత్రం కొంతమంది ఈ రకంగా తీసుకుంటారని ఆమె అన్నారు. అయితే ఇక్కడ ఆమె ఫ్లోలో ఆ పాయింట్ మర్చిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. ఫ్లోలో ఆమె చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఇవాళ మళ్ళీ దీని తర్వాత ఇంకొక వీడియో వచ్చింది. ఆ వీడియోలో చాలా స్పష్టంగా చెప్పింది ఆమె, నేను బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడాను. నేను మాట్లాడినంతా కూడా బీఆర్ఎస్ హయాంలో అంటే కేసీఆర్ హయాంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడాను. ఆ సమయంలో మంత్రులు డబ్బులు తీసుకోకుండా ఎవరు పనిచేసేవాళ్ళు కాదు అన్నది ఆమె ఆర్గ్యుమెంట్. అంటే కేసీఆర్ హయాంలో అవినీతి విచ్చలవిడిగా జరిగింది. అక్కడ ఆ సమయంలో అంటే 10 ఏళ్ల పాటు పైసలు తీసుకోకుండా ఎవరు కూడా ఏ ఫైలు పైన కూడా సంతకం పెట్టేవాళ్ళు కాదు అన్నది ఆమె చెప్పాలనుకున్నారు. ఇప్పుడు చూడండి, అప్పుడప్పుడు మంత్రులు కానీ, ఈవెన్ మొన్న జలసౌధలో ఒక ప్రోగ్రాంలో ఆ ప్రోగ్రాం కవర్ చేయడానికి నేను కూడా వెళ్ళాను అనుకోండి. ఆ సభలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆ ఫ్లోలో అంటే ఎస్ఎల్బిసి టనెల్ అండ్ అక్కడ ఇరిగేషన్ minister ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ మధ్య జరిగిన యాక్సిడెంట్కి సంబంధించిన అక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ వీటిలో ఆయన ఎట్లా సమర్థంగా పనిచేశారు ఏమిటని చెబుతూ హఠాత్తుగా ఇరిగేషన్ మంత్రి అనబోయి ముఖ్యమంత్రి అనేశాడు ఆయన. అంటే కొన్ని సందర్భాల్లో చాలాసార్లు అంటే ఈవెన్ కేసీఆర్ ముఖ్యమంత్రి కావడానికి ముందు అయిన తర్వాత చాలా సందర్భాల్లో మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అనో లేకుంటే ముఖ్యమంత్రి రోషే అనో ఇట్లా అంటే మనం జనరల్గా మాట్లాడుతున్నప్పుడు కూడా, ఈవెన్ రిపోర్టర్స్ మాట్లాడుతున్నప్పుడు కానీ బయట రాజకీయ నాయకులు మాట్లాడుతున్నప్పుడు కానీ ఒక్కొక్కసారి ఒక మాట స్లిప్ కావడం అనేది జరుగుతుంటుంది. సో దాన్ని ఇక ప్రతిపక్షాలు అందుకొని ఇక ముఖ్యమంత్రి, telangana ముఖ్యమంత్రి పేరును telangana ముఖ్యమంత్రి మర్చిపోయాడంటూ బీఆర్ఎస్ మీడియా పెద్ద ఎత్తున దుమ్మెత్తి పోస్తుంది. అది ఒక ఇక వాళ్ళకున్న స్కిల్, వాళ్ళకున్న నైపుణ్యం, వాళ్ళకున్న ఈ ప్రచార సంరంభం, ప్రచార రథాలు, లేకుంటే ప్రచారపరమైన ప్రచార కాండ వాళ్ళది. ఓకే, సో ఈ బీఆర్ఎస్ పాయింట్ ఆఫ్ వ్యూ పక్కన పెడదాం. ఇప్పుడు konda surekha, మంత్రి konda surekha గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఆమె మన ఇప్పుడు telangana లో ఆమె ఏ క్యాబినెట్లో అయితే ఉన్నారో, అంటే రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఆమె సహచర మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. సో ఆమె ఉద్దేశపూర్వకంగా ఇప్పటి మంత్రుల గురించి మాట్లాడారని నేనైతే అనుకోవడం లేదు. ఆమె మాట్లాడుతున్నప్పుడు కూడా ఆ వీడియో గమనిస్తే ఆ ఫ్లోలో సాధారణంగా మంత్రులు తీసుకునేవాళ్ళు, అంటే గతంలో కేసీఆర్ హయాంలో ఇటువంటివి జరిగేవి, ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏమీ లేదు. మేము చాలా స్వచ్ఛంగా అండ్ నిబద్ధతతో ఆ పర్టికులర్ సంక్షేమ కార్యక్రమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమం కావచ్చు, వాటికి సంబంధించిన ఫైళ్ల పైన సంతకాలు చేస్తున్నాము వితౌట్ ఎనీ సచ్ కరప్షన్ అని, అంటే డబ్బు తీసుకోకుండానే పని చేస్తున్నామని చెప్పడానికి ఆమె ప్రయత్నించారు. దాంట్లో మంత్రులు అని ఒక్కటే అనడం వల్ల ఈ సమస్య వచ్చింది. ఈ మంత్రులు అనేవరకు ఏంటంటే రాష్ట్రంలో ఇప్పుడున్న మంత్రుల పైన ఈ బీఆర్ఎస్ మీడియా ప్రతిరోజు చెలరేగుతున్న సంగతి మనకు తెలుసు. ఇవాళ కూడా మీరు బీఆర్ఎస్ మీడియా చూస్తే ఆర్ ట్యాక్స్ అంటూ వాళ్ళ ఒక కథనాన్ని బాగా వండి వార్చారు. రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇది రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్స్ నడిపించే వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తున ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, స్క్వేర్ ఫీట్కి ఇంత వసూలు చేస్తున్నారు అని కొలతలతో వాళ్ళ పాటు వాళ్ళు మీడియా ప్రచారానికి పూనుకుంటోంది. అది బీఆర్ఎస్ మీడియా ఒక సిలబస్ లాగా తీసుకుంది. అది అంటే ఏ రోజైనా సరే ప్రతి గంటకు అరగంటకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మంత్రులకు వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేయడం అనేది వాళ్ళ కాన్సెప్ట్, వాళ్ళ ఎజెండా. సో ఇక్కడ పొరపాటున konda surekha గారు కూడా ఇరుక్కున్నట్టుగా నాకు కనిపిస్తోంది. అందువల్ల ఆమె వెంటనే క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వీడియోలో ఆమె స్పష్టంగా చెప్పారు, నేను మాట్లాడింది ఈ ప్రజెంట్ గవర్నమెంట్ గురించి కాదు, ఇప్పుడున్న మంత్రిమండలి గురించి కాదు, కేసీఆర్ హయాంలో మంత్రులు ఏ రకంగా అవినీతి పరులుగా ఉండేవారు అని చెప్పడానికి ప్రయత్నించినట్టుగా ఆమె తన వివరణ ఇచ్చారు. Thank you very much.